అందరికీ నమస్కారం. సో మీరు ఎలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే వీడియో వెనకాల వీడియో పెడుతూనే ఉంటామండి. సో వన్ మోర్ వీడియో తసర్ జార్జెట్స్ అంటే 3 కలర్సే ఉన్నాయి. కలర్స్ ఆప్షన్ వెతకద్దు, 3 కలర్సే ఉన్నాయి. ఎందుకంటే ఇంకో ఈ చీరలు అండ్ క్రేప్ శారీస్ కలిపి ఒక బండిల్ ఉంది, అందుకనేసి రెండు కలిపి నేను వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో స్కిప్ చేయకండి, వీడియో వినండి పూర్తిగా, దయించి వీడియో వినండి అండి. ఇవి డ్యామేజ్ శారీస్, మేము క్లియర్గా డ్యామేజ్ శారీస్ అని చెప్తే డ్యామేజ్ లేదని తీసుకున్నామని ఎంత ఇదిగా వీడియోలో చెప్పినా అదే మాట రిపీట్ చేస్తున్నారు. లేదంటే మిస్టేక్ ఉంటేనే మనం ఎంత తగ్గించి చెప్తే ఇంకా తగ్గుకు వస్తుంది అని అడుగుతున్నారు. అసలు ఎలా అండి, అడగడానికైనా ఆలోచన ఉండాలండి. ఈ శారీస్ అని తక్కువ రేటుకి వచ్చే శారీసే అండి. మేము ఎంత జెన్యున్గా అమ్ముతున్నాం కదా, అందుకే మీరు ఇంకా అలా అడిగే వాళ్ళు అడుగుతూనే ఉంటారండి. ఇంక బార్గెనింగ్ చెయ్యొద్దండి. ఎందుకు bargaining? No damage, no mistake, bottle green colour, మంచి పచ్చి మామిడికాయ కలర్. మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు, అయినా మిస్టేక్ అనుకునే తీసుకోండి, ఎందుకైనా మంచిది. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ పక్కా మిస్టేక్ శారీస్ వస్తాయని తీసుకోండి అండి. ప్రైజింగ్ని బట్టి చూడండి ఏది కావాలంటే అది. ఇది రెండు ముక్కల చీర, ఇది మంచి జిగ్జాగ్ ప్యాటర్న్, రెండు ముక్కల చీర. మీ అందరికి గుర్తుందో లేదో, only white dyeable saris 999, 1099, 2 cut saris అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేటప్పటికి డైబుల్ అదే బ్లూ కలర్ అండి, జిగ్జాగ్ ప్యాటర్న్ బ్లూ కలర్. ఎగ్జాక్ట్గా రెండు ముక్కల చీర ఫ్రిల్స్లోకి వస్తుందండి, ఫ్రిల్స్లోకి వస్తుంది. ఒకవేళ చీరగా వాడుకున్నా మీకేం ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే మీ అయిన అమౌంటే కదా, చీరగా వాడుకున్న ప్రాబ్లం ఉండదు. 899కి ఇచ్చేద్దామండి రెండు ముక్కల చీర 899. అసలు పడిన ప్రైజ్ ఏంది, అమ్మే ప్రైజ్ ఏంది, ఇంక అందులో కూడా బార్గెనింగ్ చేస్తే అసలు న్యాయమేనా అండి? ఇంకొంచెం ఎక్కువ పెడితే, ఇంకో 100 200 పెడితే మంచి చీర వస్తుంది కదా. మరి అలాంటప్పుడు ఆగిపోండి, తీసుకోవద్దు. మళ్ళీ ఎందుకు మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్ కదా. 1699కి మిస్టేక్ లేని శారీస్ ఎక్కడ ఇస్తున్నారండి? ఆన్లైన్లో వాళ్ళు ఇస్తున్నారు 1699కి తసర్ జార్జెట్. ఇదే శారీస్ ఎక్కడ వస్తున్నాయి? ఇంకోండి, ఇది వీవి డిఫెక్ట్, పళ్ళు తర్వాత హాఫ్ మీటర్ దాకా వీవి డిఫెక్ట్ అయితే ఉంది. ఓన్లీ లెహంగా పర్పస్కే తీసుకోండి, వీవి డిఫెక్ట్ కదా. ఎవరైనా శారీగా వాడుకున్న ప్రాబ్లం ఏం లేదు, నీట్గా డార్నింగ్ చేయించేసుకుని వాడుకోవచ్చు. అదర్వైజ్ ఏ మిస్టేక్ లేదండి. ఓకేనా అండి? And price also very reasonable అండి, జస్ట్ ఫర్ 1099కి ఇచ్చేద్దామండి. అండ్ మంచి నేవీ బ్లూ కలర్ అండి, సూపర్గా ఉంది శారీ. పళ్ళు లేదండి దీనికి వచ్చేటికి, పళ్ళు లేదు. తర్వాత ఇక్కడ చిన్న ముక్క కట్ అయి ఉంది. డ్రెస్కి సూపర్ ఉంటుంది అసలు. లాంగ్ ఫ్రాక్ కుట్టించినా శారీగా కుట్టించినా అదిరిపోతుంది. బ్లౌజ్ కూడా లేదు, మళ్ళీ చెప్తున్నా, బ్లౌజ్ లేదు, పళ్ళు లేదు. 5 మీటర్లు ఎకరం, 5 మీటర్లు అనుకోండి అంతే. 5 మీటర్లు ఎకరం అని తీసుకోండి. అందరూ ఇది అడిగినా ఇవ్వలేను. 799. అది ఇక ఇంత నష్టాలు ఎవరు పేరు చేస్తారండి? ఇంకా తక్కువకి ఇంకా తక్కువకి అంటున్నారే. చీర పడింది ఎంత, ఇప్పుడు నేను సెండ్ చేసేది ఎంత? ఇలా మిస్టేక్స్ వచ్చింది బాబు రిటర్న్ తీసుకోండి అంటే కొట్టుల్లో ఏం రిటర్న్ తీసుకోరండి, మీకు మిస్టేక్ అనే చెప్పాం కదా అంటారు. మీరు అంత ధైర్యంగా మేము కూడా కొట్టుల్లో లక్షలు కొన్న అడగలేమండి, ఎందుకంటే మాట అనేస్తారని. ఇదిగోండి, ఇది కూడా రెండు ముక్కల చీర.
899. మీకు కష్టం అనిపించచ్చండి చాలా మందికి ఈ మాట, కానీ నిజమండి. ఎవరిదైనా డబ్బులే అండి, మీ అయినా డబ్బులే, మావైనా డబ్బులే. ఇవన్నీ ప్రాఫిట్ వచ్చి పెడుతున్నాయండి. ఎక్కడ 1499, 1450 ఆ రేట్ ఎక్కడ, అమ్మే రేట్ ఎక్కడ అండి? ఫ్రీ షిప్పింగ్ అయితే పర్ శారీకి ఎంత మిగులుతుందండి? మీరే ఆలోచించండి. ఇప్పుడు ఇలాంటి నష్టాలన్నీ పోతే అసలు శారీకి 50 మిగులుతుందో లేదో అనిపిస్తుంది నాకు. ఎవరైనా అమౌంటే అండి. ఎంత కష్టపడి చేయాలి. మళ్ళీ చిన్న మనం ఏమైనా చిన్నదానికి రిప్లై ఇవ్వకుండా కూడా ఊరుకోకూడదు. ఏదైనా చిన్న పనిలో ఉండి రిప్లై ఇవ్వకపోతే డబ్బులు వేయించుకున్నారు, మళ్ళీ రిప్లై ఇవ్వరు ఏంటి అని కూడా అడుగుతారు. ఇంత బ్యూటిఫుల్గా ఉందండి పీస్, అసలు అదరగొట్టేసిందండి పీస్ అయితే మామూలుగా లేదు. మిస్టేక్ కూడా నాకైతే కనిపించలేదండి అసలు. అదిగోండి బుడ్డ మిస్టేక్, జస్ట్ పళ్ళులోనే మిస్టేక్. ఈ మాత్రం కూడా మిస్టేక్ లేకుండా ఈ శారీస్ ఏం రావండి. 1699కి ఆ మాత్రం మిస్టేక్ లేకుండా రావండి. 1699. అవి ఇంకా రెండే రెండు కలర్స్ రిపీట్ కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ చూపిస్తాను. ఇన్ కేస్ వాంటింగ్ ఉందంటే తీసేసుకోండి. మంచి ఏమంటారు వైలెట్ కలర్ అండి. ఇదేంటంటే మిస్టేక్, ఇదిగోండి ఇక్కడ మీకు బార్డర్లో ఇది చూసారా, ఇలా కొంచెం జరీ అనేది నార్మల్గా లేకుండా కొంచెం గ్యాప్ వచ్చేసింది అనమాట జరీకి, అంతే ప్రాబ్లం. శారీలో ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అదే ప్రాబ్లం అండి. బ్లౌజ్ కూడా మీనా బుట్టాలాగా ఇచ్చారు. శారీ అయితే అద్దరు కొట్టేసిందండి. 1499 అండి. ఇదిగోండి, ఇది కూడా ఒకసారి చూడండి. శారీ పెద్ద మిస్టేక్ ఏం కాదు, ఇదే మిస్టేక్. ఇది కూడా మీరు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోయేటటువంటి మిస్టేకే. మిడిల్లోకి వెళ్ళిపోతుంది, అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది, లెక్క ప్రకారం చూస్తే సరిపోతుందండి. సరే, జస్ట్ 1199కి అండి, ఓన్లీ 1199 ఓన్లీ. చిన్నదేనండి ఈ మిస్టేకే, కానీ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి, ప్రాబ్లం ఉండదు. అండ్ వన్ మోర్ అండి, దీనికి దీనికి బార్డర్ చేంజ్. ఇది స్మాల్ బుట్ట, ఇది డాలర్ బుట్ట, కొంచెం పెద్ద బుట్ట అంతే. ఇది గ్రీన్ కలరే. ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్కి బార్డర్, కట్టు చెంగు. శారీ ఒకసారి చూసుకోండి. ఇదిగోండి బుడ్డ హోల్ అండి, అతి చిన్న సూక్ష్మ లోపం అండి. ఇదిగోండి ఇదే లోపం. ఇది కూడా మీకు ఎగ్జాక్ట్గా కట్టు చెంగులో వచ్చింది. మీకు బయట కూడా ఎక్కడా తెలియని కూడా తెలియదండి. కట్టు చెంగులో వచ్చిన మిస్టేక్స్ అనేవి ఎక్కడా తెలియని కూడా తెలియదు. ఇదిగోండి 1699. తసర్ జార్జెట్స్ ప్రైజింగ్స్ కంపేర్ చేసుకుని మార్కెట్ చూసుకుని తీసుకోండి. ప్యూర్స్ ఏమేమి ఇమిటేషన్స్ ఏం కాదు, ప్యూర్లో వస్తాయి. ఎప్పుడైనా జెన్యున్గా ఉంటేనే అండి, ఇవాళ కాకపోతే రేపైనా సేల్ వెళ్తుంది అంతే. అదొకటే ఆలోచిస్తే. ఇదిగోండి ఇది చూడండి, ఇప్పుడు ఎవరో ఒక ఆమె పెట్టరు ఇది ఫ్రంట్కి వస్తుందని, ఫ్రంట్కి ఏం రాదు. ఇదేమో బ్లౌజు, ఇది కట్టు చెంగు. నాకు తెలిసి బ్యాక్కో సైడ్కో వస్తుంది. అయినా ఇది రఫ్ కొట్టిస్తే చీర మీద మళ్ళీ మనకి వచ్చే స్టెప్ పడుతుంది కాబట్టి తెలియని కూడా తెలియదు. ఇది రఫ్ కూడా తెలియకుండా కొట్టచ్చు, అసలు తెలియని కూడా తెలియదు, ఇది కొట్టినా కూడా తెలియదు. 1499 అండి, 1499. ఎంత బాగుందో చీర అవి. ఆహా, ఇంకా ఉన్నాయిగా వెయ్యి.
ఆ డిజైన్ వేరు వేసి ఇంక రెండు రెండు చీరలు ఏం చేస్తాం. ఇది చీర అంతా ప్రాబ్లం ఏమి లేదు. ఇదిగో ఈ కట్టు చెంగులో ఈ పిట్టి ప్రాబ్లం అంతే. అసలు ఇది తీసేస్తే కూడా చీర పెద్ద లెంత్ కూడా ఏం తగ్గదు, అదే ప్రాబ్లం. వైలెట్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. ప్యూర్స్ 1699కి వచ్చే శారీస్ అండి. ఇందులో కూడా బేరం ఆడుతున్నారు, బార్గెనింగ్ చేస్తున్నారు. 1000కి రాదా, 500కి రాదా, 900 ఏమంటారా అడుగుతున్నారు. ఏంటండి ఇది? ఇదిగోండి, ఇది కట్ అయ్యింది. లెహంగా పర్పస్కే వాడుకుంటారా, శారీ వైజ్గానే వాడుకుంటారా, మీ ఇష్టం అండి. 1099కి ఇచ్చేస్తానండి, ఓన్లీ 1099. ఆ పింక్ కూడా ఇయ్యి ఉన్నాయన్నీ వెతికి వెతికి పెడుతున్నానండి. ఇంకా మీకు చూపించడానికి కూడా ఇంకా దసరా జార్జెట్స్ లేవు, మళ్ళీ వచ్చినప్పుడే. ఇదిగోండి, ఇది ఒకసారి చూడండి, పళ్ళులో డ్యామేజ్ పట్టుకో, జిగ్జాగ్ చీర అయితే నలిగింది. ఇక్కడ ఈ మిడిల్ ఏదైతే ఈ మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో ఒక హాఫ్ మీటర్ ఏరియా ఏమో డ్యామేజ్ ఉంది, కొంచెం ఫేడ్ అవుట్ లాగా ఉంది. అంటే డైయింగ్ అయ్యేటప్పుడు మీకు ఈ middle of the part dyeing అవ్వలేదు అంతే. అంటే డై సరిగ్గా అతుక్కోలేదు అనమాట, డై కలవలేదు. లాంగ్ ఫ్రాక్ యూస్ చేసుకుంటారా, శారీగానైనా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. మిడిల్ దాంట్లో ఎలా అడ్జస్ట్ చేసుకుని మీరు శారీగా వాడుకున్నా ఏమంత ప్రాబ్లం ఉండదు. 1199 ఓకేనా అండి. And last one more pink అండి. ఇప్పుడు ఒక ఆమెకు పెట్టాను. బార్గెనింగ్లు మాత్రం చేయొద్దండి, వీడియోలో పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఈ చీర చూడండి, ఇది మడత మీద కటింగ్ అయింది, ఇలాగ మడతల మీద కటింగ్ అయింది, అంటే చిన్న చిన్న చిన్నగా కట్ అయింది. తను ఏంటంటే ఇంకోటి మధ్యలో కూడా చిన్న మిస్టేక్ అయితే ఉంది, చూపిస్తాను. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో పెట్టింది ఇది. ఈ బడ్జెట్లో దొరకవు, ఈ మిస్టేక్లో బయట కూడా ఎందుకంటే ఎక్కువ రేటుకి అమ్ముతున్నారుగా అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసేసుకుంటారండి. ఇక వీటిల్లో బార్గెనింగ్ చేసి నన్ను బార్గెనింగ్ చేసి అడిగితే మాత్రం నేనేం ఇవ్వలేనండి, ముందే చెప్తున్నా. 1299. సో ఇక్కడ వరకు తసర్ జార్జెట్స్ క్లియర్ అండి, ఇంకా లేవు. ఆ క్రేప్స్ చూపించేస్తాను ఓకేనా అండి. ఇప్పుడు కన్నయ్య డిజైన్ చూపిస్తా చూడండి ఎంత బాగుందో. కన్నయ్య డిజైన్ ఎవరికి రాసి పెట్టుందో. బ్యూటిఫుల్ కన్నయ్య డిజైన్ అండి, మంచి నెమలిపించాలి డిజైన్. కన్నయ్య శారీ అదిరిపోయింది ఏదో అనుకుంటున్నాం మనం, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఆ ఫీచర్ చూడండి అసలు, ఆ పళ్ళు ఎంత మల్టిపుల్ వీవింగ్ ఉందండి. Green, maroon and pastel blue colour, yellow colour, peach mixed pink అదిరిపోయిందండి. Mistake కూడా ఏమీ లేదు, అదిరిపోయింది. జస్ట్ అన్ఫినిష్డ్ మాత్రమేనండి. 1399 అండి. కన్నయ్య శారీ నెంబర్ 1 శారీ అండి, నేను చెప్తున్నా 100% Kannayya sari the best sari. So violet colour అండి, లావెండర్ మిక్స్డ్ వైలెట్. ఇది కూడా చూడండి ఎంత బాగుందండి క్వాలిటీ. ఇవి వచ్చేసరికి గాజీ క్రేపులు అండి.
అండ్ చక్కగా మీకు ఇక్కడ peacock and double peacock and ఇక్కడ చూడండి గ్రీన్తో double peacock, only gold peacock and yellow peacock. And ఇక్కడ చూడండి మనకి పీచ్ మిక్స్డ్ పికాక్, అలాగా మీనా వీవింగ్తో పికాక్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. చూడండి చాలా సూక్ష్మ లోపం, ఇదే లోపం దీనికి. అదర్వైజ్ శారీ ఇదిగోండి ఇది ఒకటి. ఈ 2 ప్లేసెస్లో అయితే మిస్టేక్ ఉందండి. యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ పెట్టద్దు నాకు. ఓకే మాకు ఇష్టమే అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఫర్ 1099 ఓన్లీ అండి. ఇంత బ్యూటిఫుల్ శారీ 1099. మీరు హోల్సేల్ వెతికినా కూడా ఈ ప్రైస్కి ఎవరు ఇవ్వరు. అలాంటి ప్రైస్ అయితే 1099 అండి. సో గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్. నాకు తెలిసి పళ్ళు కొంచెం అడ్డాలు దిడ్డాలుగా ఉంది కాబట్టి పళ్ళు దగ్గర మామూలుగా పళ్ళు ఎక్సెస్ ఉంటుంది కదా, అదేమన్నా కొంచెం తగ్గి ఉండొచ్చు అంతే. నాకు తెలిసి 1 ఇంచ్ అన్న ఒక అంగుళం వార తగ్గి ఉండొచ్చు అండి, అంతకు మించి చీర ఏం తగ్గదు. ఆ పళ్ళు వార ఒక కుచ్చు కూడా తగ్గదు నాకు తెలిసి, కానీ అది కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అంత బాగుందండి, beautiful apple green and Meena వీవింగ్తో దుమ్ము రేసిపోయిందండి చీర, అదిరిపోయింది అసలుకి. ఈ రేటుకి ఇంత మంచి శారీ అండి, కట్టుకుంటే అవుట్ఫిట్ అడిగి తీరుతారండి ఎక్కడ కొన్నారు అని, అంత బాగుంది. లైట్ వెయిట్లో ప్యూర్ క్వాలిటీ అండ్ మంచి నేరేడు కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్. సో పళ్ళు ఇందాక సేమ్ ఇదే ప్యాటర్న్లో నేను పికాక్ బ్లూ పెట్టాను. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి స్వాన్స్ డిజైన్తో అన్నీ కూడా మీకు పికాక్స్ వస్తున్నాయి కదండి, దీనికి స్వాన్స్ డిజైన్ అయితే వచ్చిందనమాట, డబల్ స్వాన్స్. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి పీస్, ఖచ్చితంగా తీసుకోదగినటువంటి పీస్ అండి. 1399, 100 to 100% తీసుకుని తీరుతారు ఎవరైనా కూడా. ఈ గ్రీన్ వదులుకోరు అండ్ ఈ కలర్ వదులుకోరు. కలర్ ఐడియా ఉన్న వాళ్ళు అసలు అయితే వదులుకోరండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. ఇవి 2 కట్స్ అనమాట. ఇదిగోండి 2 ముక్కలు వచ్చినాయి. ఇది ఇందులోనే వైలెట్ కలర్ కూడా ఒకటి ఉంది, అది కూడా చూపిస్తానండి. సో 2 ముక్కలు వచ్చినాయి అండి. దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు జస్ట్ ఫర్ 799కి ఇచ్చేద్దామండి ఈ శారీ. అండ్ ఇది కూడా 2 ముక్కలేనండి, వైలెట్ కలర్, ఇది కూడా 2 ముక్కలే వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేటికి 899 అండి. 899కి 2 కట్స్. 2 కట్స్ మళ్ళీ చెప్పలేదన్నది, 2 కట్ శారీస్, ఈ రెండు 2 కట్ శారీస్, ఈ రెండే. వీడియో పూర్తిగా వినండి. అండ్ మోర్ బ్యూటిఫుల్ అండి, అద్దరు కొట్టేసింది అసలు శారీ క్వాలిటీ చూడండి ఒక్కసారి. Pastel blue colour Kumari, pastel blue colour with full జాల్ డిజైన్ అండి. చీర అంటే నలిగిందండి, కంపల్సరీ ఐరనింగ్ చేయించుకోండి. ఒకసారి రోలింగ్కి ఇచ్చేసినా కూడా మీకు మడతలన్నీ నీట్గా వచ్చేస్తాయి. రోలింగ్ అంటే రోలింగ్ శారీ అని కాదు, ఇంకొంచెం ఫైన్గా వచ్చేసిద్ది అని, ఇంకొంచెం నీట్గా వస్తుందని. ఇది వచ్చరికి బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. 1399. ఒక్క నిమిషం, 1399 అండి. శారీ అయితే మాత్రం నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ లాగా ఉంది.
ర్యాక్లో చీరలు తీసి. So one more beautiful sari అండి. ఇదిగోండి, ఇది పళ్ళులో, ఇదిగోండి ఒక్కసారి చూడండి. ఈ పళ్ళు ఎక్సెస్ ఏదైతే ఉందో ఒక కుచ్చు వారా చీర తగ్గిద్దండి, ఒక కుచ్చు కూడా ఉండదు. నార్మల్ కుచ్చు పెట్టాలంటే మనం ఎంతన్నా పెట్టుకుంటాం. క్రేప్ ఉంటుంది చూడు పళ్ళు. సో ఇదిగోండి, ఇది మిస్టేక్, అంటే పళ్ళులో ముక్కలా ఇచ్చారు. నిజం చెప్పాలి అంటే ఇది తీసేయండి, ఒక చిన్న ఒక కుచ్చు వార తగ్గిద్దండి అంతే. అంతకు మించి శారీ అయితే మీకేం తగ్గదు, డిజైన్ కూడా ఏం కట్ అయిపోదు, అంత నీట్గానే ఉంది. అండ్ కింద కూడా చూడండి ఎంత బాగున్నాయో, మనకి చక్కగా పావురాయలు వచ్చి చాలా అందంగా ఇచ్చారండి. చిలకలు కాదు పావురాయలు, భలే ఉంది. మంచి వైలెట్ కలర్ అండి, అద్దరిపోయింది. మేము ఫోన్లో బ్లూ అనుకున్నామండి, లేకపోతే పర్పుల్ అనుకునే తీసుకున్నాం అనొద్దు. ఇదిగోండి ఇది బ్లౌజు. నేను మిస్టేక్ క్లారిటీగా చూపించాను. అండ్ కలర్ ఇంపార్టెంట్ ఇవ్వాలి అంటే కలర్కి the best choice అనమాట. 1399. అది మిస్టేకేనండి, కాదంటలేదు, అది కట్ చేసేస్తే సరిపోతుంది. అండ్ ఉల్లిపొట్టు కలర్ అండి, బ్యూటిఫుల్ ఉల్లిపొట్టు కలరు. అండ్ ఇది వచ్చరికి డబల్ పికాక్ అయితే వచ్చింది. సో ఆనియన్ కలర్ అండి, సూపర్గా ఇచ్చాడు, బాంధనీ స్టైల్ అయితే ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్ ఉందండి పీసు. అండ్ పికాక్స్ అండి చక్కగా ఉన్నాయి, భలే ఉన్నాయి. పెయిర్స్ అండి, పెయిర్ పికాక్స్ ఇవి, సింగిల్ పికాక్ కాదు, పెయిర్ పికాక్స్, సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు, బ్లౌజ్ ఏంటంటే శారీ అంతా మామూలుగా ఇచ్చి బ్లౌజ్ మాత్రం మీకు నీరు జరీ అయితే ఇచ్చారండి. ఇదిగో ఈ బ్యాక్ సైడ్ పార్ట్ నీరు జరీ అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి బాందేజ్. సో మీరు యూజ్ చేసుకునే దాన్ని బట్టి అండి. శారీ అయితే మాత్రం ధూమ్ ధామ్గా ఉందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో బ్లౌజ్లో ఆ చిన్న విషయం గురించే జస్ట్ 1299కి పెట్టేస్తున్నామండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా యాక్చువల్గా ఈ శారీ నేను ఉంచుకున్నానండి, కాకపోతే 2 పీసెస్ తీసుకున్నాయి. మొన్న లైవ్లో పెట్టి తీసాను, మళ్ళీ ఇంకో పీస్ అది అనుకుని నేను మళ్ళీ తీసి పెట్టుకున్నా. నేరేడు కలర్ అండి, మీనా. ఇదిగోండి జస్ట్ వీవ్డ్ ఎఫెక్ట్ లాగా ఒక పోగు లాగా దారం లైన్లా ఫామ్ అయిందంటే అక్కడ లైన్ కలవలేదు మీకు, పోగు వీవ్డ్ ఎఫెక్ట్ అంతే, కానీ కనిపించినటువంటి వీవ్డ్ ఎఫెక్ట్. నేరేడు కలరు, మంచి ఎల్లో కలర్ బ్లౌజ్తో పేరప్ చేశారంటే అద్దరిపోతుందండి. 1399, 1399. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చినాన్ జార్జెట్ అండి. అండ్ లెంత్ కూడా సరిపోతుంది, ఆల్రెడీ రోలింగ్ అయ్యే వచ్చింది, రోలింగ్తో సంబంధం లేదండి. మంచి పికాక్ ఏమంటారు బాందిని అండి. సో బాందిని అనమాట. చాలా బుట్ట లోపమేనండి, ఈ డాట్ అంత లోపం ఉంది అంతే, చిన్న లోపం, బాందేజ్ అండి. ప్యూర్ బనారస్ చినాన్ జార్జెట్లో బాందేజ్, మనకి నీట్గా పైపింగ్ గీకింగ్ అన్నిటితో పింక్ కలర్ అదిరిపోయిందండి. అండ్ బ్లౌజ్ వచ్చరికి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఒక్క నిమిషం. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1299. వీటిల్లో ఏవి కావాలన్నా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మ్యాక్సిమం 15 మినిట్స్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూస్తే క్లారిటీ వస్తుంది మీకు. And one more beautiful chinon georgette అండి, ఇది కూడా మీకు రోలింగ్ అయిపోయి ఉంది. అండ్ చక్కగా డబల్ ఒక తల్లి పిల్లలాగా ఎంత బాగుందండి అసలు, ఒక చెట్టు అసలు ఈ గెటప్ బాగుందండి.
ఏదైనా అంతే అండి, ఫీల్ వెతికితే మనకి మంచిగా కనబడుతుందని. ఎంత అందంగా ఉందండి ఇక్కడ, అలాగే ఉంది, తల్లి పిల్లలానే ఉంది, చాలా బాగుందండి. థీమ్ సూపర్గా ఇచ్చారండి. ఎవరు తీసుకుంటారో కానీ 100కి 200% సాటిస్ఫై అవుతారండి. సో ఇది వచ్చేటికి బ్లౌజు, ఓకేనా అండి. ఇది యాంటిక్ గోల్డ్, ఇది గోల్డ్ వీవింగ్. 1299. వీటిల్లో ఏది కావాలన్నా మిస్ చేసుకోకుండా తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.